Hello friends, welcome to doni vlogs. గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నటువంటి ఆ న్యూస్ ఏంటంటే, ఉగ్రవాదులు మన దేశానికి చొరబడి కాశ్మీర్లో వారు చేసినటువంటి అలజడి అంత ఇంత కాదు. చాలామందిని మన వారిని పౌరులను వారు చంపేశారు. అందులో అతి ప్రాముఖ్యంగా పురుషులను వారు చంపేశారు. గత కొన్ని సంవత్సరాలుగా మన దేశం మీదకి చాలామంది పాకిస్తాన్ ఉగ్రవాదులు చొరబడి మన దేశ పౌరులను చాలామందిని చంపేశారు. అందులో కసబ్ లాంటి వాళ్ళు మన దేశ పౌరులను చాలామంది చంపేశారు. మన దేశం సంయమనం పాటించి అలా పేషెన్సీ కలిగి ఉండేది. అయితే వారి అలజడి నాటి నాటికి పెళ్ళిబిక్కి ఇంకా ఎక్కువైపోవడం వల్ల మన దేశం చూస్తూ ఊరుకుంటే ఇంకా మన దేశ పౌరులను చాలామందిని చంపేస్తారన్న ఆలోచనతో ఒక అద్భుతమైనటువంటి కార్యానికి శ్రీకారం చుట్టారు. అందరూ అనుకున్నట్టుగానే ఊహించినట్టుగానే మన భారత్ ఇంకా ఊరుకునేది లేదు. ఆట మొదలెట్టిందంటే ఈజులోకి వెళ్ళడమే, ఇంకా వెళ్ళిన తర్వాత పట్టుకునే దొమ్మ ఎవరికి ఉండదు అన్నట్టుగానే మన దేశం యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేసింది. ఆ యుద్ధానికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టింది. మనకు తెలుసు కదా, చాలామంది ఆడపట్టుల యొక్క సింధూరాన్ని వారు త్రుంచివేశారు. అందువల్ల ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి మొట్టమొదటి యుద్ధంలో ఇంచుమించు రెండు వందల మందిని హతమార్చేశారు. మన దేశంలో ఉండేటువంటి వారు పాకిస్తాన్ యొక్క యుద్ధం వల్ల పద్నాలుగు మంది చనిపోతే వారు రెండు వందల మంది చనిపోయారని చెప్పేసి మనం న్యూస్ చూస్తూ ఉన్నాం. అయితే వారేమంటారంటే మా దేశ పౌరులను చంపేస్తున్నారని చెప్పేసి వారు ముసలి కన్నీరు కారుస్తున్నారు. మన దేశంలో ఉండేటువంటి మన భారత సైనికులు వారేమంటున్నారంటే, మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా పాకిస్తాన్ పౌరుల జోలికి వెళ్తలేదు, వాళ్ళు ఉగ్రవాదులు మాత్రమే కడముట్టించామని చెప్పి చెప్పుకొస్తా ఉన్నారు. ఈ యొక్క తర్జన భర్జన టైంలో పాకిస్తాన్ పార్లమెంట్లో ఒక ఆయన ఉంటాడు, ఇక్బాల్ అని చెప్పేసి పార్లమెంట్ మెంబర్. వారు పార్లమెంట్లో వారు మాట్లాడుతుండగానే వారు కన్నీరు కార్చేస్తున్నారు, ఏడుస్తున్నారు, గుక్కపెట్టుకుని మరీ ఏడ్చేస్తున్నారు. మనం ఏ విధంగా చూస్తూ ఊరుకుంటే పరిస్థితి కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. మనం సమాధానం పడితే, మనము కాలభైరానికి వచ్చేస్తే బాగుంటుంది ఆలోచనతో వారు ఒక అడుగు ముందుకు వేసి చచ్చిద్దామనేటువంటి ఒక డిసిషన్ తీసుకున్నారు. ఈ లోపలనే పాకిస్తాన్ ఒకవైపు నుంచి ముసలి కన్నీరు కారుస్తూనే మన దేశం మీదకి రాకెట్స్ను పంపించి వారు యుద్ధాన్ని మరింతగా పటిష్టం చేసుకున్నారు పాకిస్తాన్ వాళ్ళు. మన భారతం తొక్కు తినదండి, వారు మొదలెట్టారో మనం ముగిస్తాం, అది అసలు సంగతి, వారికి అర్థం కావట్లేదు. సో ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు వారు రాకెట్స్ని పంపించేసి ఏదో మొత్తానికి మన భారతం లేకుండా చేయాలని చెప్పి కంకణం కట్టుకొని విశ్వప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాస్తవం ఏంటంటే మన దేశం తొక్కు తినలేదండి మన భారత్. మన భారత్లో ఉన్నటువంటి టెక్నాలజీ మామూలు టెక్నాలజీ కాదు. వాస్తవానికి మన భారత్ ఈ యొక్క వారుకు సంబంధించేటువంటి టెక్నాలజీని రష్యా నుంచి ఇన్పుట్ చేస్తూ ఉంటుంది, రష్యా నుంచి కొనుగోలు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఏదైతే ఉందో ఎస్ ఫోర్ హండ్రెడ్, దీన్ని శామ్ సిస్టమ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ శామ్ సిస్టమ్ ఏదైతే ఉందో అంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ ఈ అడ్వాన్స్ టెక్నాలజీ ఎయిర్ డిఫెన్స్ system ఏదైతే ఉందో ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని రష్యా నుంచి కొనుగోలు చేసింది. రష్యా ఏం చేసిందంటే Russia Almaz central డిజైన్ బ్యూరో అని చెప్పి ఈ యొక్క సిస్టాన్ని డెవలప్ చేసింది రష్యా. నాలుగు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని మన భారత్ కొనుగోలు చేసింది. అందులో రీసెంట్గా అక్టోబర్లో కొనుగోలు చేసినటువంటి డిఫెన్స్ సిస్టమ్ అది advance defence system five point forty three బిలియన్లకి కొనుగోలు చేసిందనమాట ఈ యొక్క డిఫెన్స్ సిస్టమ్ని. అంటే మన భారత్ ఎప్పటికప్పుడే ఒకవైపు నుంచి వార్ పరంగా, ఎందుకంటే మన చుట్టూ శత్రు దేశాలు ఉన్నాయి, ఈ china కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు. china ఎప్పుడు కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది. వాస్తవానికి ఈ యొక్క యుద్ధంలో పాకిస్తాన్కి సపోర్ట్ చేసేటువంటి కంట్రీస్ రెండు లేక మూడు ఉన్నాయట. నైన్టీన్ సెవెంటీ ఇయర్స్లో ఒక అతిపెద్ద యుద్ధం వస్తే ఈ పాకిస్తాన్ ఏదైతే ఉందో ఈ పాకిస్తాన్కి ఇటు అమెరికా సపోర్ట్ చేసింది, ఇంకా మరికొన్ని దేశాలు పాకిస్తాన్ సపోర్ట్ చేసినాయి. ఇప్పుడు పాకిస్తాన్కి సపోర్ట్ చేసినటువంటి దేశాలన్నీ కూడా భారత్ సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే పాకిస్తాన్ నైజం ఎలాంటిదంటే దానితో మనం ఫెలోషిప్ చేస్తాను కానీ అర్థం కాదనమాట. దాని నైజం అటువంటిది, అది ఉగ్రవాదంతో ఊగిపోయేటువంటి దేశం అది. ఆ దేశంలో ఉండేటువంటి దరిద్రమైన కోణాలను అర్థం చేసుకొని ఈ దేశాలన్నీ కూడా లెఫ్ట్ అయిపోయినాయి. అందువలన ఈ అరబ్ కంట్రీస్ కూడా పాకిస్తాన్ సపోర్ట్ చేస్తాయని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఈ అరబ్ కంట్రీస్లో రెండు మూడు లేక దేశాలు మాత్రమే పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. అందులో china కూడా చేస్తూ ఉంది. ఇప్పుడు రష్యా దగ్గర నుంచి అడ్వాన్స్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో కొనుగోలు చేసినటువంటి మన భారత్ ఇప్పటి వరకు దాని పనితీరు సూపర్లా ఉంది. ఎంత అద్భుతంగా ఉందంటే దీని పనితీరు ఏ విధంగా ఉంటుందంటే ఈ advance air defence system S four hundred పనితీరు ఎట్లా ఉంటుందంటే జాగ్రత్తగా వినండి. ఎనిమి ఎయిర్ క్రాఫ్ట్ ఎటువంటి వచ్చినా సరే గాల్లో పేల్చేద్ది, డ్రోన్స్ను కూడా గాల్లో పేల్చేస్తుంది, క్రూజ్ మిసైల్స్ ఉంటాయి, క్రూజ్ మిసైల్స్ని కూడా పేల్చి పడేస్తుంది, బాలిస్టర్ మిసైల్స్ అంటే వాటిని ట్రాక్ చేసి వాటిని డిస్ట్రాయ్ చేసేస్తుంది అనమాట. మనకున్నటువంటి భారత్ కలిగినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ డిఫెన్స్ సిస్టాన్ని, ఈ S four hundred defence system ఏదైతే ఉందో వాటిని వీటన్నిటిని పేల్చేస్తుంది. వీటన్నిటిని పేల్చడానికి, గాల్లోని కాల్చేయడానికి, ఈ రాకెట్స్ని కూడా గాల్లో కాల్చేయడానికి దీని పనితీరు ఎక్సలెంట్గా ఉంటుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఈ ఫైటింగ్ క్లైమేట్లో ఈ పాకిస్తాను తనదైన శైలిలో ఎదుర్కోవాలనేటువంటి ఆలోచనతో తన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని వాడుతూ ఉంది. అయితే ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ సరిగ్గా పనిచేస్తలేదట. ఈ లోపల మనం భారత్ వేసేటువంటి ఆ ర్యాకెట్స్ కానివ్వండి, ఆ ర్యాకెట్స్ని అడ్డుకోలేకపోతుంది, పేల్చలేకపోతుంది air defence system, Pakistan air defence system. పాకిస్తాన్లో ఉండేటువంటి పిఎస్ఎల్ స్టేడియం ఒకటి ఉంటుంది, స్టేడియంను పేల్చేశారు. తర్వాత ఇప్పటికే యుద్ధం జరుగుతుండగానే పాకిస్తాన్లో ఒక ఆ స్టేడియంలో ఇంగ్లాండ్ వారు క్రికెట్ ఆడుతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరినీ కాల్ చేసి పంపించేస్తారు. ఇప్పుడు అమెరికా ఏం చేస్తుందంటే అమెరికా పౌరులను అమెరికా పౌరులను మన దేశం వచ్చామని చెప్పేసి అమెరికా పిలుపునిచ్చేసింది. ఇంకా చుట్టూ ఉండేటువంటి కొన్ని దేశాలు ఉన్నాయి, ఆ దేశాలు కూడా పిలుపునిచ్చేసింది. ఇప్పుడు ఆ దేశాలు కూడా పిలుపునిచ్చేసాయి. అందుకని అంటూ ఉంటారు పెద్దలు, china ప్రోడక్ట్ వాడకండి నాయన, మేడ్ ఇన్ చైనాను మనం నిషేధించాలి అని చెప్పేసి. అందుకనే china యాప్స్ కానివ్వండి, china మొబైల్స్ కానివ్వండి, china వాటిని దేశ ప్రధానమంత్రి మోడీ గారు ఎప్పుడో బ్యాన్ చేస్తారు. ఇప్పటికి కొంతమంది వాటిని వాడుతున్నారు అనుకోండి, అది వేరే విషయం. మేడ్ ఇన్ చైనావి అవి ఎప్పుడు ఆగిపోతే తెలియదు, ఎప్పుడు వర్కింగ్ ఆగిపోతే తెలియదు, ఎప్పుడు పని చేయకుండా పోతే తెలియదు. పాకిస్తాన్ చైనాని నమ్ముకుంది, టెక్నాలజీ ముందుంది కదా, చాలా ఫాస్ట్గా వెళ్తుంది కదా అని చెప్పేసి పాకిస్తాన్ చైనాని నమ్ముకుంది. ఈ పాకిస్తాన్ డైనమాలో పడిపోయింది. సో అందుకనే మన భారత్ తీసుకున్నటువంటి డిసిషన్ ఈ విషయంలో చాలా బెటర్గా తీసుకుంది. ఎందుకంటే ఆట వారు మొదలు పెట్టారు, ముగింపు మనం ఇస్తాం. గీజులోకి వెళ్ళడమే ఆలస్యం, వెళ్ళిన తర్వాత ఇంకా పట్టుకోవడం ఎవరి తరం కాదన్నట్టుగా ఇప్పుడు భారత్ వ్యవహరిస్తూ ఉంది. భారత్ యొక్క సైనికులు, ఆర్మీ వ్యవస్థ చాలా పటిష్టంగా వ్యవహరిస్తూ ఉంది. మన దేశానికి పాకిస్తాన్కి ఎప్పటి నుంచి ఎనిమి ఉంది. వీళ్ళు దాన్ని నిరూపించుకున్న ప్రయత్నంలో దేశాన్ని ముట్టడించాలని చూశారు. భారత్ అడుగు పెట్టిన తర్వాత పట్టుకోవడం చాలా కష్టం అనే విషయం వాళ్ళకి అర్థం కావట్లే. ఇప్పుడు చూడండి రాబాయిలు, ఒక్కొక్కడు వెన్నులో వణుకు పుట్టించే విధంగా ఉంది. ఆపరేషన్ సింధూర వన్ అయిపోయింది, ఇప్పుడు ఆపరేషన్ సింధూర టూ స్టార్ట్ అయింది. నేనేమంటున్నానంటే చివరికి నా ఒపీనియన్ తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉగ్రవాదులు ఎవరు ఉండడానికి వీలు లేదు. ఉగ్రవాదుల వల్ల ఆ దేశానికి ముప్పే, ఆ దేశం సరెండర్ ఉండేటువంటి దేశాలు కూడా ముప్పే. ఉగ్రవాదులు ఎక్కడున్నా ముప్పే. ఉగ్రవాదులను వెలికి పట్టుకుని ఏరి పడేయడం చాలా బెటర్. మన భారత ప్రజెంట్ మేము ఉగ్రవాదులను టార్గెట్ చేస్తూ ఉన్నామని చెప్పేసి వారు ఆ టార్గెట్ పరంగానే వెళ్తూ ఉన్నారు. రెండు వందల మంది లేపేసిన వందల సంఖ్యలో ఉగ్రవాదులు పాకలో ఉన్నారట. వారందరినీ వెలికి తీసి వేరు పడేసేటువంటి రీతిలోనే మన భారత ప్రయాణం ఉంది. సో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. మన ఆపరేషన్ సింధూర త్రీ రావచ్చు, ఫోర్ రావచ్చు, చెప్పలేం. మన భారత్ మాత్రం చివరికి పాకిస్తాన్కి వెన్నులో వణుకు పుట్టించడం మాత్రం స్టార్ట్ అయిపోయింది. యుద్ధంలో భారత ఉగ్రవాదులను ఏరి పడేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై భారత్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్తో మరలా కలుసుకుందాం. బాయ్ బాయ్ నా ఉంటాను మరి.